Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకుంటున్న విషయం ఏంటంటే, హర్యానాలో ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి మాస్టర్స్ చేయడానికి అమెరికాకి రావడానికి ట్రై చేసిందంట. అప్పుడు ఆ అమ్మాయిని అక్కడ ఇండియాలో ఆ విషయం వాళ్ళకి తెలిసి అరెస్ట్ చేశారంట. సరే, ఫర్దర్గా ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, మరి ఈ వీడియోలోకి ఫర్దర్గా డీటెయిల్స్ చెప్పాలి అంటే అసలు ఏమైంది అంటే, హర్యానాలో ఒక అమ్మాయి ఏం చేసిందంటే, గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత మాస్టర్స్ చేయటానికి యుఎస్ రావడానికి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టేసి రావడానికి ట్రై చేసిందంట. అది కూడా ఫేక్ సర్టిఫికెట్లు ఎక్స్పీరియన్స్, జాబ్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ హెల్ప్ తోటి ఆ సర్టిఫికెట్లు క్రియేట్ చేసేసి ఆ సర్టిఫికెట్లు తీసుకొని వెళ్ళి కన్సల్టెన్సీ వాళ్ళ దగ్గర వాళ్ళ హెల్ప్ తోటి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టేసేసి వాళ్ళ దగ్గర నుంచి వీసా తెప్పించుకోవడానికి కోసం అని చెప్పేసి అని అలా ట్రై చేసిందంట. ఆ తర్వాత ఆ అమ్మాయికి ఢిల్లీ వాళ్ళు, యుఎస్ ఎంబసీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు ఆ ఇంటర్వ్యూలో వాళ్ళకి తెలిసిపోయిందంట ఆ అమ్మాయి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టినట్టుగా. కాబట్టి దీన్ని బట్టి ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది, ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి వస్తే పైగా ఏంటి చేసిందంటే ఆన్లైన్లో అప్లికేషన్ ఫిలప్ చేసిందంట. అప్లికేషన్ ఆన్లైన్లో ఫిలప్ చేసేటప్పుడు తను ఎక్స్పీరియన్స్ ఆన్లైన్లో 2019 నుంచి 2022 వరకు ఎక్స్పీరియన్స్ వర్క్ చేసినట్టుగా చూపించిందంట. దాని మీద చేయించినట్టు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా చూపించి అప్లికేషన్ పెట్టేసి యుఎస్ ఎంబసీ వాళ్ళ ఆఫీస్కి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూలో వాళ్ళు ఈవెన్ పాస్పోర్ట్, ఒక విషయం ఇక్కడ ఆ అమ్మాయి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ అమ్మాయే కాదు ఎవరైనా సరే అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు యుఎస్ ఎంబసీ, యుఎస్కే కానీ వేరే అదర్ కంట్రీస్కి దేనికైనా సరే అప్లై చేసే ముందు ఒక విషయం ఆలోచించాలి. ఏంటంటే పూర్వం రోజుల్లో కంప్యూటర్లు లేవు, అంతా పేపర్ వర్క్ మీద అలాగా నడిచిపోయింది, అలాగా జరిగిపోయినాయి ఆ రోజులు. కానీ ఈ రోజుల్లో ఆధార్ కార్డులు వచ్చినాయి, క్రెడిట్ కార్డ్స్ అని ట్రాకింగ్ ఎక్కువైపోయింది అనమాట. కాబట్టి ఇలాంటి ట్రాకింగ్ ఉన్నప్పుడు ఎంతో బ్యాక్గ్రౌండ్, ఈవెన్ పాస్పోర్ట్ తీసుకున్నప్పుడే మన ఇంటికి వచ్చి పాస్పోర్ట్ కోసం అని చెప్పేసి అని ఫస్ట్ టైం మనం అప్లై చేసినప్పుడే మన ఇంటి దగ్గరకు వచ్చి వెరిఫై చేస్తూ ఉంటారు కదా. అలాంటి అంత స్ట్రిక్ట్గా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నప్పుడు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు కదా, బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తూ ఉంటారు కదా. మరి ఇంత పాస్పోర్ట్కే ఇంత చేసినప్పుడు వీసాకి వాళ్ళు ఎంత బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి ఉండాలి. కాబట్టి ఇలాంటి పనులు చేసే ముందు ఒకసారి ఆలోచించండి. ఏంటంటే మీరు పెట్టేది రియల్ ఎడ్యుకేషనా, రియల్ జాబ్ ఎక్స్పీరియన్సా, రియల్గా మీ దగ్గర అంత స్కిల్ ఉందా పెట్టడానికి అనేది మీరు చూసుకొని పెట్టండి. ఎందుకంటే అది మీరు అక్కడ ఫేక్గా మీరు చూపించుకున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫెయిల్ అయిపోయి అది ఆ క్వాలిఫికేషన్ మీ దగ్గర లేదు అని తెలిసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని యుఎస్ నుండి తిరిగి పంపించేస్తారు. అలాగే అంతేకాదు, ఇప్పుడు దొరికినందుకు ఆ వీసాని ఇండియాలో వాళ్ళు ఢిల్లీ వాళ్ళకి కంప్లైంట్ చేశారంట, ఇలా అమెరికాకు రావడానికి ట్రై చేసింది అని. అక్కడ ఢిల్లీ వాళ్ళు పట్టుకొని ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు. కాబట్టి దీనివల్ల ఏమైంది అంటే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టినందుకు ఇండియాలో జాబ్స్ దొరకవు, అలాగే అమెరికాలోనూ దొరకవు. అలాగా ఒక స్టాంపు పడిపోతుంది అనమాట వాళ్ళ మీద. కాబట్టి అలాంటి పనులు చేసే ముందు ఒకసారి ఆలోచించండి. ఎంతో ట్రాకింగ్ ఉంటుంది కాబట్టి బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తూ ఉంటారు. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు జాగ్రత్తగా మీరు మీ ప్రతిదీ డేట్స్ మెన్షన్ చేసేటప్పుడైనా సరే, మీరు మీ ఎడ్యుకేషన్ మెన్షన్ చేసేటప్పుడైనా సరే, జాబ్ ఎక్స్పీరియన్స్, మీకు ఉన్న స్కిల్స్ మెన్షన్ చేసేటప్పుడైనా లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయటము, పేపర్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ అప్లికేషన్ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారంట. డబ్బులు ఇస్తే ఎవరైనా క్రియేట్ చేస్తారు. అంటే మీకున్న ఆశని, మీకు అమెరికాకి వెళ్ళాలి అన్న ఆశని అట్లాంటి వాళ్ళు వాళ్ళనే కాదు ఎవరైనా సరే క్యాష్ చేసుకుంటారు, మనీ చేసుకుంటుంటారు. కాబట్టి మీ లైఫ్ ఏమైపోతే వాళ్ళకెందుకు, వాళ్ళకి మనీ వచ్చేస్తాయి మీ ద్వారా. కాబట్టి వాళ్ళు ఇప్పుడు సఫర్ అవుతుంది ఎవరు, జైల్లో ఉంటుంది ఎవరు, ఆ ఫేక్ ఇన్ఫర్మేషన్ పెట్టినందుకు పెట్టిన వాళ్ళే పనిష్ అవుతారనమాట. కాబట్టి పనిష్మెంట్ వాళ్ళకి కానీ పెట్టిన వాళ్ళకి ఏమి ఉండదు కదా. కాబట్టి పెట్టిన వాళ్ళకి ఉండదు కాదు, ఆ హెల్ప్ చేసిన వాళ్ళకి ఏమీ ఉండదు పనిష్మెంట్, పెట్టిన వాళ్ళకే ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేసే ముందు ఒకసారి అప్లికేషన్ పెట్టబోయే ముందు మీరు ఒకసారి ఆలోచించుకోండి. అవన్నీ కరెక్ట్గా మీ పేపర్ వర్క్ మీరు సబ్మిట్ చేసేది, మీ మాటలు మీరు చెప్పే ఇంటర్వ్యూలో మీరు చెప్పే క్వశ్చన్స్ అయితేనేమి, మీ పేపర్ వర్క్ రెండు కూడా మ్యాచ్ అవ్వాలి. కాబట్టి ప్రతీది కూడా మీకు ఇయర్సే కానీ, డేట్సే కానీ, మీ ఎడ్యుకేషనే కానీ, మీ జాబ్ ఎక్స్పీరియన్సే కానీ, మీకున్న స్కిల్సే కానీ, ప్రతీది కూడా ఇంటర్వ్యూలో మీరు మాట్లాడేదానికి ఆ పేపర్లో మీరు పెట్టే ఇన్ఫర్మేషన్కి రెండింటికి సింక్ అవ్వాలన్నమాట. లేదనుకోండి వాళ్ళకి అక్కడ ఫేక్ అని తెలిసిపోద్ది, పేపర్లో ఒకటి ఇందులో ఉంటే. అలాగే మీ బ్యాక్గ్రౌండ్ చెక్లో కూడా వాళ్ళు వెరిఫై చేస్తారు. కాబట్టి మీరు బ్యాక్గ్రౌండ్లో మీరు ఏమేమి పెడుతున్నారు, ఈవెన్ కొంతమంది లోన్లు తీసుకునేటప్పుడు కూడా కొంతమంది ఫేక్ అవి పెట్టడము, మళ్ళీ అకౌంట్లో మనీ లేకపోయినా ఉన్నట్టుగా చూపించటము, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ వాటిని విత్డ్రా చేయించటము, ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటే ఇలాంటి బ్యాక్గ్రౌండ్ చెక్లో కూడా దొరికిపోతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు టెక్నాలజీ ఎంతో పెరిగిపోయింది కాబట్టి ఇలాంటి పనులు చేసి ఏదో ఫేక్గా చేసేసి వాళ్ళకి ఏం తెలుస్తుందిలే అని అనుకోవద్దు. వాళ్ళు వెరిఫై చేస్తూనే ఉంటారు బ్యాక్గ్రౌండ్లో. కాబట్టి అప్లికేషన్లో ఆన్లైన్లో ఫిలప్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండోది, ఇంకొక మనిషి వేరే వాళ్ళు మీకున్న ఆశని బట్టి మీరు అమెరికాకి రావాలని అనుకుంటున్నారు కాబట్టి మీకున్న ఆశని వాళ్ళు క్యాష్ చేసుకోవాలనుకుంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఎవరన్నా మీకు హెల్ప్ చేస్తామని వచ్చినా మీరు అట్లాంటిది మీరు తీసుకోవద్దు. నిజంగా మీ దగ్గర అంత స్కిల్, మీకు ఎడ్యుకేషన్ ఉంటే మీరు వేరే ఇట్లాంటి ఫేక్ సర్టిఫికెట్లు ఫేక్గా అన్నీ క్రియేట్ చేసుకుని రానవసరం లేదు. అట్లాంటి అవసరం ఉండదన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అమెరికాకు వచ్చిన తర్వాత జాబ్స్ దొరకడం చాలా కష్టమైపోయింది ఈ రోజుల్లో కోవిడ్ తర్వాత. ఎందుకంటే కోవిడ్ తర్వాత మనుషులు మ్యాన్ పవర్ తగ్గిపోవడంతో కంపెనీలు వాళ్ళు ఏం చేశారంటే ఆటోమేషన్ చేసేసారు కంపెనీలన్నీ. ఇప్పుడు ఏఐ మీరు చూస్తే ఏఐ అని వచ్చేసింది, కంప్యూటర్స్ అన్ని కంపెనీలు వాళ్ళు ఏంటంటే మనుషులు దొరకట్లేదని చెప్పేసి అని కంపెనీలు మెషిన్స్ కొనేసి నలుగురు వర్క్ చేసే దగ్గర ఒక మెషిన్లో 4 ఆపరేషన్స్ పెట్టేసేసి నలుగురు ఆపరేటర్స్ని వర్క్ చేసే వాళ్ళని తీసేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మ్యాన్ పవర్ మనుషుల అవసరం తగ్గిపోయింది అమెరికాలో, మెషిన్స్ తోటి రన్ చేసేస్తున్నారు కంపెనీలు. కాబట్టి ఈ మనుషుల అవసరం తగ్గిపోయింది. ఏదన్నా స్పెషల్ స్కిల్ మీ దగ్గర ఉంటేనే ఇక్కడ అది ఇక్కడ కంపెనీలకి అవసరమైతేనే మిమ్మల్ని తీసుకునే పరిస్థితులు ఉన్నాయి అనమాట. అంత కష్టంగా ఉంది ఇక్కడ జాబ్స్. కాబట్టి జాబ్స్ చాలా కష్టంగా ఉన్నాయి. తక్కువ మంది మనుషులందరూ వచ్చేస్తున్నారు జాబులు చేయడానికి, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకే జాబ్స్ దొరకడం కష్టం అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒకవేళ ఉన్నా ఏం చేస్తున్నారంటే వీళ్ళు కంపెనీలు వాళ్ళు ప్రాఫిట్ కోసం అని చెప్పేసి అనేసి వాళ్ళు మనుషుల్ని తగ్గించేసుకొని ఈ ఆటోమేషన్ మెషిన్స్ తెప్పించేసుకొని మనుషుల్ని తగ్గించేసుకుంటున్నారు. అలాగే ఒకళ్ళకి ఇచ్చే నలుగురు చేసే పని ఒకళ్ళతోటి చేయించేసుకుంటున్నారు. ఎక్కువ శాలరీ ఒక్క మనిషికే కొంచెం ఉన్న జాబ్స్లో కొంచెం జాబ్స్ రేజ్ ఇచ్చేసేసి కొంచెం జీతం పెంచేసేసి వాళ్ళకి ఏం చేస్తున్నారంటే ఇద్దరు మనుషులు పనిచేసే దగ్గర ఒక మనిషితోటే పని చేస్తున్నారు, కొంచెం జీతం పెంచుతున్నారు. దాంతో ఏంటంటే మనుషులకు కొంచెం వచ్చిన పని ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకు తెలిసిన వర్కే కదా అని చేసేస్తున్నారు. అలాంటి పరిస్థితులు ఉన్నారు. కొంతమంది వర్క్ చేయలేక వెళ్ళిపోతున్నారు, క్విట్ చేసేస్తున్నారు జాబ్స్. ఇలాంటి పరిస్థితులు కంపెనీస్లో ఉన్నాయి అన్నమాట. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే మా ఫ్రెండ్ ఒక కంపెనీలో పనిచేస్తూ ఉంది. తను చేస్తున్న కంపెనీలో ఇలాగే అవుతుందంట. సరే అందుకోసం అని చెప్పేసి అని తను నాతో చెప్తూ ఉంటే సరే అని చెప్పేసి అని నేను ఈ విషయం నేను ఈ వీడియోలతోటి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సరే మరి ఈ వీడియో నుండి నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫేక్ సర్టిఫికెట్లు పెట్టొద్దు.
అలా పెడితే మీకు ఇండియాలోనూ జాబ్స్ దొరకవు, ఇక్కడ కూడా జాబ్స్ దొరకవు. మీ రికార్డులో ఎప్పటికీ మీ హిస్టరీలో బ్యాక్గ్రౌండ్, మీ హిస్టరీ బ్యాక్గ్రౌండ్ పుల్ చేస్తే ఇండియాలోనే కానీ అమెరికాలోనే కానీ అంతా మీకు ఒక నెగిటివ్ ఇంప్రెషన్ మీ మీద పడిపోతూ ఉంటుంది. కాబట్టి అక్కడ దొరకడం కష్టమే, ఇండియాలో జాబ్స్ దొరకడం కష్టమే, అమెరికాలో జాబ్స్ దొరకడం, అమెరికాలో కూడా స్టాంప్ పడిపోయింది మీ మీద, ఇక్కడికి రానివ్వరు, క్యాన్సిల్ చేసేస్తారు. అండ్ సెకండ్ ఏంటంటే మీ ఉన్న ఆశను బట్టి వేరే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు, అలాంటి అవకాశం ఇవ్వకూడదు అనమాట. థర్డ్ విషయం ఏంటంటే ఇక్కడ పని వాళ్ళు ఎక్కువగా ఇక్కడ జాబ్స్ అనేవి చాలా కష్టమైపోయినాయి ఇప్పుడు. కాబట్టి ఇక్కడికి వచ్చి బాధలు పడే కంటే అక్కడ ఉండి మంచి జాబ్స్ మీకున్న స్కిల్స్ని ఉంటే అక్కడ వేస్ట్ చేసుకోకుండా, ఇలాంటి పనుల మీద మీ టైంని ఇన్వెస్ట్ చేయకుండా ఫేక్ సర్టిఫికెట్లు ఇవన్నీ పెట్టేసేసి ఎంత చేసి ఎంత చేసినా కానీ ఫేక్ సర్టిఫికెట్లు పెట్టినా మీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది. కాబట్టి మీ టైం ఏదో ఇలాంటి లేని విషయాలని క్రియేట్ చేసే కంటే ఉన్నదాన్ని స్కిల్ని ఇంకొంచెం బెటర్గా చేసుకొని ఇంకొంచెం ఇంకేదన్నా అదే మనీతోటి, ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేసిందంటే కన్సల్టెన్సీ వాళ్ళకి 1.5 లక్షలు ఇస్తాను నాకు వీసా వస్తే అని చెప్పిందట. ఆ 1.5 లక్షలకు అక్కడే పెట్టేసుకుని ఇంకా దాంతో ఇంకేదన్నా ఇంకొంచెం మనీ ఎదురు వేసుకొని ఇంకేదన్నా బిజినెస్ చేసుకోవటము, ఇంకేదన్నా వేరే వేరే ఫర్దర్గా కెరీర్ బిల్డ్ చేసుకోవడానికి దానికి యూజ్ చేస్తుంటే బాగుండేది. కానీ ఆ మనీని తీసుకొని వెళ్ళి కన్సల్టెన్సీకి ఇచ్చింది కాక ఇప్పుడు ఆమె ట్రబుల్లో పడింది. అలాగే వాళ్ళ పేరెంట్స్కి చాలా షేమ్గా ఉంటుంది ఇలాంటి పనులు చేసిన. మరి ఆ తల్లిదండ్రులు అలా ఆమె అలా పెట్టడానికి ఇలాంటి పేరెంట్స్ కూడా ఉంటారా అనిపించింది అనమాట. ఎందుకంటే ఎలా పిల్లలు అభివృద్ధి చెంది సెటిల్ అవ్వడము, వాళ్ళ ఫ్యూచర్లో మంచి కెరియర్ లో ఉండి మంచి జాబ్స్ చేయాలని ఆశ పేరెంట్స్కి, ప్రతి ఒక్క పేరెంట్స్కి ఉంటుంది వాళ్ళ పిల్లలు. కానీ ఇలాంటి పనులు చేస్తున్నారని తెలిసినప్పుడు వాళ్ళని సరిచేయాలి పేరెంట్స్. కానీ ఇలాంటి వాటికి ఇంకా కోఆపరేట్ చేసి పిల్లల్ని మరింత తప్పుదోవ ఇలాంటి ఆశలు ముందు ఆ తల్లిదండ్రులకు ఉంటున్నాయి. ఆ తల్లిదండ్రులకు ఉండబట్టి వాళ్ళ పిల్లల్ని అలాగా ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి first of all parents mind set కూడా కొంచెం మీరు అలాంటి ఆలోచనలు అందరూ పేరెంట్స్ అలా ఉండరు. కొంతమంది మీరు హ్యాపీగా ఉంటే చాలు, ఎక్కడుంటే ఏమైంది, మా కళ్ళెదురు ఉంటే చాలు అన్న పేరెంట్స్ ఉంటారు. కొంతమంది మీరు వెళ్ళిపోయి బాగా సంపాదించేసేసి అది ఎలాగైనా సరే తప్పుదోవలైనా పట్టేసేసి తప్పుదారిలోనే నడిచి ఇలాగ ఫేక్ సర్టిఫికేట్లన్నీ పెట్టేసేసి మీరు ఎలాగైనా సక్సెస్ అవ్వాలి, ఏదో సాధించేయాలని అన్న ఆలోచనతో ఉంటారు పేరెంట్స్. కాబట్టి పేరెంట్స్ ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదైనా మనం దొరికినప్పుడు సంగతి కదా అని అనుకోవద్దు. దొరికితే ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి జైల్లో కూర్చోబెట్టారు అరెస్ట్ చేసి. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే పేరెంట్స్ కూడా ఆలోచించాలన్నమాట. తప్పుదోరలు పిల్లల్ని పట్టించొద్దు. అలాగే అలాంటి పిల్లలు ఒకవేళ వాళ్ళకి పిల్లలకి ఒకవేళ ఆశ ఉండి మీ దగ్గర పేరెంట్స్కి మీకు చెప్పినా కానీ మీరేం చేయాలంటే అలాంటి పనులు చేయొద్దు.
అలా పనులు మేము ఎంకరేజ్ చెయ్యము. అలాంటి పనులు చేస్తే వాళ్ళే ఇబ్బందులు, మీరు పిల్లలు మీరు ఇబ్బందులు పడతారని పేరెంట్స్గా వాళ్ళకి చెప్పాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. కాబట్టి అది పేరెంట్స్కే ఉన్న ఆలోచన అయినా పిల్లలకు వచ్చే ఆలోచన అయినా వాళ్ళకి తెలియదు కాబట్టి మనం వాళ్ళకి చెప్పాలి. ఒకవేళ వాళ్ళకి ఫ్రెండ్స్ని బట్టి మా ఫ్రెండ్ వెళ్ళాడు నేను వెళ్తాను, వాళ్ళు వెళ్ళారు నేను వెళ్తాను, వీళ్ళు వెళ్ళారు నేను వెళ్తాను అంటే కరెక్ట్గా ఉంటే మీ దగ్గర ఎడ్యుకేషనే కానీ జాబ్ స్కిల్సే కానీ కరెక్ట్గా ఉండి ఇక్కడికి వస్తే పర్వాలేదు పెట్టుకొని. అంతేగాని లేని క్రియేట్ చేసుకొని అదే ఎడ్యుకేషన్ ఉన్నట్టు, అలాగే జాబ్ స్కిల్స్ ఉన్నట్టు, ఇవన్నీ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు ఇలా పెట్టుకొని రావాలనుకుని మీ దగ్గర చెప్తే మటుకు అలాంటి పేరెంట్స్ ఒప్పుకోకుండా ఎంకరేజ్ చేయకుండా ఉంటే మంచిదన్నమాట. ఎందుకంటే ఇలాంటి సమస్యల్లో పడరు. ఇండియాలో దొరికిపోయినా అక్కడ అరెస్ట్ చేస్తారు, ఇక్కడ దొరికిపోయినా తిరిగి పంపించడమే కాకుండా ఫర్ ఎవర్ ఎప్పటికీ కూడా అమెరికాకి రావడానికి అవకాశం ఉండదు అనమాట. ఈ మెసేజ్ నేను మీతోటి చెప్దాం అనుకుని చెప్పాలని నేను మీతో ఈ వీడియోలో నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నేను 4 పాయింట్స్ నేను మెన్షన్ చేశాను. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసినప్పుడు ఆన్లైన్ అయినా పేపర్ వర్క్ అయినా ఏదైనా సరే పేపర్ వర్క్ ఉంటుంది, పేపర్లో అప్లికేషన్ ఫిల్అప్ చేసేది ఉంటుంది. అలాగే అది ఏంటంటే ప్రూఫ్ చూపించారు కదా పేపర్ వర్క్లు, అవన్నీ కూడా మీరు రియల్గా ఉండాలి. పేపర్ మీరు పెట్టే పేపర్కి మీరు ఏదైతే ఆన్లైన్లో అప్లికేషన్ పెడుతున్నారో ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఫిలప్ చేస్తున్నారో అది మొత్తం కూడా మ్యాచ్ అవ్వాలి. అలాగే మీరు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా మీరు వాళ్ళు యుఎస్ ఎంబసీ వాళ్ళు అంతా కంపేర్ చేస్తారనమాట, మ్యాచ్ అయిందా లేదా అని వేసేసి కంపేర్ చూస్తారు. కాబట్టి అవన్నీ కూడా రియల్గా ఉండాలి. అంతేకాదు సెకండ్ ఏంటంటే మీరు ఎవరైనా వీసాలు ఇప్పిస్తాము, మేము ఇలా అమెరికాలో మాస్టర్స్ చేసుకోవచ్చు, మీ లైఫ్ చాలా బాగుంటుంది, మేము ఇప్పిస్తాము, మీరు డబ్బులు అంత కట్టండి ఇంత కట్టండి అని అంటే ఫేక్ సర్టిఫికెట్లు అలాగా క్రియేట్ చేసి ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఫేక్ కన్సల్టెన్సీ వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇలా డబ్బులు తీసుకొని చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అలాంటి వాటికి మీ ఆశని బట్టి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, ఇప్పుడు మీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది. కాబట్టి అలాంటి పనులు చేయొద్దు. ఇంకోటి మూడో విషయం ఏంటంటే ఫేక్ ఇట్లాంటివి పెడతాము అని అన్నప్పుడు పేరెంట్స్కి తెలిసినప్పుడు అలాంటివి ఎంకరేజ్ చేయొద్దు అనమాట. ఇంకొకటి ఇక్కడ జాబ్స్ తక్కువగా ఉంటున్నాయి కాబట్టి అది కూడా ఆలోచించుకొని ఇప్పుడు పరిస్థితుల్లో ఎప్పుడైతే మళ్ళీ జాబ్స్ ఓపెన్ అవుతాయో, ఇప్పుడు ఇక్కడ బాగా వాళ్ళకి కంపెనీలు వాళ్ళకి మీకున్న స్కిల్ ఎప్పుడైతే అవసరం పడుతుందో అప్పటి వరకు జాబ్స్ ఎప్పుడైతే ఓపెన్ అవుతాయో అప్పుడు మీరు అప్లై చేసుకుంటే మీ జాబ్, మీ ఫ్యూచర్ ఇక్కడికి బాగుంటుంది అనమాట వచ్చిన తర్వాత. ఎందుకంటే మీ దగ్గర కరెక్ట్ స్కిల్ ఒకవేళ రావాలనుకున్నా కరెక్ట్గా మీకు ఆ జాబ్స్కి మీకు ఏదైనా పలానా జాబ్ చేయాలని ఉంది, దానికి సంబంధించిన స్కిల్స్ మీకు ఏమేం కావాలి, దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ ఏమేం కావాలి అన్నది చదువుకొని అక్కడే మీరు ట్రైనింగ్ తీసుకొని ఇక్కడికి వస్తే, అది కూడా రియల్గా మీరు అప్లై చేసుకొని వస్తే ఇక్కడ ఫ్యూచర్ చాలా బాగుంటుంది అనమాట. అలాగని ఫేక్ అప్లికేషన్లు, ఫేక్ ఎడ్యుకేషన్లు, ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ఇక్కడికి వస్తే ట్రబుల్లో పడతారు. నేను ఇచ్చే సజెషన్స్ ఇవన్నమాట పేరెంట్స్కే కానీ స్టూడెంట్స్కే కానీ. Thanks for watching my video. ఇంకొక వీడియోలతోటి మరొక విషయంతో మళ్ళీ కలుస్తాను ఇంకొక టాపిక్ తోటి. అంతవరకు ఉంటాను, బాయ్.